Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజైతే snake plant కి flowering వస్తుందా అనేది అయితే మీలో ఎంతమంది తెలుసండి? నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూడడం. అదైతే చూపిస్తాను. ముందుగా అయితే చామంతులు వచ్చాయండి. చామంతులు కొన్ని హార్వెస్ట్ చేద్దాం. బొగడబంతులు కూడా, బొగడబంతి పింక్ అండి ఇది. నెక్స్ట్ మనకి చామంతులు వళ్ళిపోయినవి ఉంటాయి కదండి, ఈ వళ్ళిపోయిన ఫ్లవర్స్ అయితే మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి, లేదంటే మొక్క flowering మళ్ళీ తగ్గిపోతుందండి. ఎండిపోయిన ఆకులు, ఇలా వళ్ళిపోయిన ఫ్లవర్స్ తీసేసుకోవాలి. అవి కట్ చేసినవి మళ్ళీ అదే మొక్కలో వేయకూడదండి మొదట్లోనూ. కొన్ని అయితే కనకాంబరాలు కూడా ఉన్నాయండి, కనకాంబరాలు కూడా కోద్దాం. చిన్న గ్రో బ్యాగ్లోనండి కనకాంబరం మొక్క. చామంతులు చూసారా, వీటిలో చామంతులు మనం చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లో, కుండీల్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఇది నాటు వెరైటీ. నాటు వెరైటీ చాలా బాగా పోస్తాయండి. పాడైపోయిన ఫ్లవర్స్ అయితే మనం కంపోస్ట్ బిన్లో వేసేసుకోవచ్చు. నేనైతే అన్ని ఫ్లవర్స్ ఒకేసారి హార్వెస్ట్ అయితే చేయనండి. మనకి ఎన్ని కావాలో అన్నీ కోసుకుంటాను. ఎక్కువ ఎక్కువ కోయడం అయితే నాకు ఇష్టం ఉండదు. మనకి ఎంత అవసరమో అంతే కోసుకుంటే బెటర్ కదా. తెల్ల వంగండి, తెల్ల వంకాయ కూడా వచ్చేసింది ఫస్ట్ టైము. ఇంకా హార్వెస్ట్ అయితే ఇంకా రెడీ అవ్వలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయండి. మళ్ళీ సన్నజాజులు ఉన్నాయండి కొన్ని. సన్నజాజులు మనం ఫాస్ట్ ఫాస్ట్గా కోసేటప్పుడు అయితే కొంచెం చూసుకుని కొయ్యాలండి, ఎందుకంటే పక్కనున్న మొగ్గ కూడా వచ్చేస్తుంది గుత్తులు గుత్తులుగాను. బాగా డెలికేట్గా ఉంటుందండి సన్నజాజి కొమ్మ. ఇలా కొన్ని ఫ్లవర్స్ని అయితే మనం హార్వెస్ట్ చేసాం కదండి. అలానే ఇంకొక చామంతి రంగు అయితే మనకి వచ్చేసిందండి. అది నేను అనుకోలేదు ఈ విధంగా ఫ్లవర్ వస్తుందని. దీని మదర్ ప్లాంట్ అయితే చనిపోయిందండి. చిన్న స్టెమ్ అయితే నేను పెట్టాను, మదర్ ప్లాంట్ చిన్నగా ఉన్నప్పుడే పెట్టాను. ఇది అనుకోకుండా వచ్చిందండి ప్లాంట్. ఎంత బాగుందో చూసారా, బడ్స్ కూడా చాలా బాగా వచ్చేసాయి. ఈ విధంగానే పిట్ట కొంచెం కూతగానం అన్నట్టుగా చాలా బాగుందండి ఈ ప్లాంట్. ఇకపోతే మనకి snake plant కి అయితే ఫ్లవర్స్ వస్తాయా లేదా, వస్తే ఎలా ఉంటాయి అనేది చూద్దామండి.
ఈ విధంగా చూసారా, snake plant కి ఫ్లవర్స్ వచ్చాయండి. నేనైతే ఫస్ట్ టైం చూడడం, మీరు ఎప్పుడైనా చూసారండి? ఈ ప్లాంట్ లాంగ్ వెరైటీ అండి. స్నేక్ ప్లాంట్లో కుండీ అయితే చాలా చిన్నగా ఉంది. మొత్తం దీంట్లో వాటర్ పోసామనుకోండి బయటకు వచ్చేస్తాయి. ఇవి తీసేద్దాం అనుకున్నాను, కానీ ఫ్లవరింగ్ అయితే ఇలా వచ్చిందండి స్నేక్ ప్లాంట్కి. నేను ఫస్ట్ టైం చూసి ఈ విధంగా మీతో అయితే షేర్ చేస్తున్నాను. కుండీ చూడండి, అసలు ప్లేస్ అనేది ఖాళీ లేదు. సెపరేట్ చేయాలి ఒక్కొక్క ప్లాంట్ని. చూసారు కదండి, ఇది snake plant flowers అయితే ఇలా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.